ఫ్రెండ్స్, ఇప్పుడు మనము రాయచోట్లోని ఇందిరమ్మ కాలనీలో గంగమ్మ దేవాలయంలో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ గంగమ్మ జాతర అయితే జరుగుతుంది. ఇంటింటికి వెళ్ళి అమ్మవారు దర్శనం అయితే ఇస్తారనమాట. దర్శనం ఇచ్చిన తరువాత వచ్చేసి అక్కడ కొందరు జంతు బలులు కూడా ఇస్తారనమాట. రాయచోటి ఇందిరమ్మ కాలనీలో ఇది శివరాత్రి పోయిన తర్వాత గంగమ్మ జాతర అయిపోయిన మరుస రోజు అయితే ఈ ఉత్సవం అయితే చాలా బాగా అయితే జరుగుతుంది. ఇక్కడ మహిళలు, పిల్లలు ప్రత్యేకంగా అందరూ కూడా ఆకర్షణీయంగా ఉంటారు, నిలబడతారనమాట. ఇక్కడ చాలా మంది ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు అవుతారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా గంగమ్మ తల్లి గ్రామోత్సవానికైతే రెడీ చేసి పెట్టారనమాట. చూశారు కదా ఎలా ఉన్నదో అమ్మవారు. చాలా బాగా అయితే ఉత్సవాన్ని అయితే జరుపుతారనమాట. అలాగే ఇక్కడ అమ్మవారి గ్రామోత్సవానికి సంబంధించి ఇక్కడ ట్రాక్టర్ని అయితే అలంకరిస్తున్నారు భక్తులు అందరూ కూడా. ఇలా గ్రామోత్సవం అయితే జరుగుతుంది అనమాట. చాలా కన్నుల పండుగగా అయితే ఇక్కడ గ్రామోత్సవాన్ని భక్తాదులందరూ కూడా నిర్వహించుతారు. అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుతారనమాట. చాలా వైభవంగా అయితే ఈ ఉత్సవం అయితే జరుగుతుంది. పిల్ల పెద్ద అందరూ కూడా వచ్చేసి ఇక్కడ అమ్మవారి కృపకు పాత్రులు అవుతారు.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రాయచోటి ఇందిరమ్మ కాలనీలో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ గంగమ్మ టెంపుల్లో వచ్చేసి ఈరోజు బోనాలు అయితే పెట్టారు. చూసారు కదా, ఇప్పుడు మీకు టెంపుల్ అయితే చూపించాను. ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారు. ఈరోజు అమ్మవారి ఊరేగింపు కూడా ఉంటుంది. గ్రామ ఊరేగింపుకు రెడీగా అయితే ఇక్కడ పెట్టేశారు చూడండి. ఉత్సవ విగ్రహాన్ని అయితే ఇక్కడ పెట్టారు అమ్మవారిని, చూసారు కదా. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీకు ఉత్సవాన్ని అయితే చూపిస్తాను. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు అంతా చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ వచ్చేసి. ఓకే మరి.